సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని పెద్దగోపులారంలో స్థానిక గ్రామపంచాయతీ కార్యాలయంలో ప్రజాపాలన గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో ఈ క్రింది అంశాలను చర్చించి తీర్మానించడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గురించి మరియు కొత్త దరఖాస్తుల స్వీకరణ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాదారులు కొత్త దరఖాస్తుల స్వీకరణ, రైతు భరోసా కొత్త దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున గ్రామ సభకు ఈ కార్యక్రమంలో R D O, M R O, A E O, village special officer Agantha Kumar, గ్రామ కార్యదర్శి మాజీ ఎంపీటీసీ పాండు, అమరేశ్వర్, బాగన్న, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పేపర్ థామస్ నర్సింహులు వచ్చినట్టున్నాడు.
క్యాన్సిల్ చేద్దాం.
వాళ్ళే ఉన్నారు సార్, ఎక్కువ శాతం తొంభై శాతం వాళ్ళే ఉన్నారు.
అర్థమైంది కదా? మీ బాధ ఏంటంటే సార్, వాళ్ళకు ఆల్రెడీ బిల్డింగ్ ఉన్నది, పక్కకు ఇల్లు ఉన్నది, పేరు వచ్చింది. వచ్చిన వాళ్ళకు వచ్చిన వాళ్ళకు విచారణ చేస్తాం అమ్మా. ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, వాళ్ళకు కావాలి. అవునమ్మా, వాళ్ళ కోసం, వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ. పోతే కూడా మీరు మాకు అప్లికేషన్ ఇవ్వండి, దాని మీద విచారణ చేసి ఇమీడియట్గా తీసుకుంటాం. మొత్తం మీద నేను చెప్పొచ్చింది ఏంటంటే, ఈ గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలనేది సంకల్పంతో ఉన్నారు. మాకు స్పష్టమైన ఆదేశాలనే అధికారులుగా మేము అదే పని మీద ఉన్నాం. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అతి త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పుడే మాకు ఆదేశాలు వచ్చినాయి, నేను టెలికాన్ఫరెన్స్ విని వచ్చాను. రైతు భరోసాకు సంబంధించి ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇందిరమ్మ ఆత్మ భరోసా సంబంధించి కూడా ఇరవై ఆరో తారీఖు నుండి స్టార్ట్ అవుతున్నది. రేషన్ కార్డ్స్ కూడా అన్నీ ఇరవై ఆరో తారీఖు నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ నీకు ఇల్లు కావాలన్నా ఇట్రా, నీకు నాకు అర్థం చెప్పు, ఇటు రామ్మా, నాకు క్లియర్గా చెప్పు. అంతే కదా, లిస్ట్లో ఉందామా? ఇలా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అమ్మా, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి కానీ జాగలేదు. రెండు రకాల రెండు రకాల అప్లికెంట్స్ లబ్ధిదారులు ఉన్నారు. ఈ రెండు రకాలకు సంబంధించిన వాళ్ళు కూడా నాకు తెలిసి కొంతమంది లిస్టులో పేర్లు రాలే.